తాను కూడా ప్రేమలో మోసపోయానంటుంది తెలుగు హీరోయిన్ Ananya Nagalla. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు నాకు బ్రేకప్ జరిగిందని, ఆ సమయంలో నా మనసుకు మెదడుకు చేతులకు సంబంధమే లేకుండా పోయిందని చెప్పింది. అతనికి ఫోన్ చేయడం ఇష్టం లేకపోయినా సరే నాకు తెలియకుండానే ఫోన్ చేసేదాన్నని, ఎందుకు చేశానో అర్థమయ్యేది కాదని, అలా రెండు మూడేళ్ల పాటు బాధపడ్డానని చెప్పింది. అయితే చేసే పనిపై బ్రేకప్ ప్రభావాన్ని పడనివ్వలేదని స్పష్టం చేసింది. రాత్రంతా ఏడ్చి ఉదయాన్నే జిమ్కు వెళ్ళిపోయేదాన్నని, క్యారవాన్లో ఏడ్చేసి ఏం జరగనట్లు కళ్ళు తుడుచుకొని నవ్వుకుంటూ బయటకు వచ్చేదాన్నని చెప్పుకొచ్చింది. ఈ బాధలో నుంచి బయటకు వస్తానా లేదా అని భయపడ్డా. తర్వాత ఇదంతా ఓ మాయ అని తెలుసుకుని బయటపడ్డానని తెలిపింది. తెలుగమ్మాయిలకు వస్తున్న అవకాశాల గురించి అనన్య మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీ అంటేనే ఓ బిజినెస్, హిట్స్ వస్తేనే మార్కెట్ పెరుగుతుంది, అప్పుడే హీరోయిన్లను సినిమాలో పెట్టుకుంటారని చెప్పింది. వైష్ణవి చైతన్య విషయంలో అదే జరిగిందని, మంచి ప్రాజెక్ట్స్ ఇచ్చారని, కానీ వేరే ఇండస్ట్రీ నుంచి వచ్చిన అమ్మాయి బ్లాక్ బస్టర్ హిట్ కొడితే వచ్చినన్ని అవకాశాలు తెలుగమ్మాయి బ్లాక్ బస్టర్ హిట్ కొడితే రావట్లేదని తెలిపింది. ఇదే నిజం. హిట్స్ ఉన్నా ఎందుకు మంచి అవకాశాలు రావడం లేదని కొంతకాలం బాధపడ్డానని, తర్వాత నా కోసం నేను మార్కెటింగ్ చేసుకోవడం మొదలుపెట్టానని చెప్పింది. సినిమాలో యాక్ట్ చేసి వదిలేయకుండా వాటి ప్రమోషన్స్ పై ఎక్కువగా ఫోకస్ చేశానని, దానివల్ల నాకంటూ ఫీమేల్ ఓరియంటెడ్ స్క్రిప్ట్లు వస్తున్నాయని చెప్పింది. బాలీవుడ్లో విమెన్ ఓరియంటెడ్ సినిమా చేస్తున్నానని, తెలుగులోనూ రెండు సినిమాలున్నాయని చెప్పుకొచ్చింది. మల్లేశం సినిమాతో తెలుగు వెండితెరకు పరిచయమైన అనన్య వకీల్ సాబ్, తంత్ర, శాకుంతలం వంటి సినిమాల్లో నటించింది. పొట్టేల్ సినిమాకు గాను గద్దర్ స్పెషల్ జ్యూరీ అవార్డు అందుకుంది.